నిజాయితీ పరులే రాజకీయాల్లోకి రావాలి. నేను లేకపోతే Vijayawada పార్లమెంట్ నియోజకవర్గాన్ని దోచుకోవాలని చూస్తున్నారని కీలక వ్యాఖ్యలు చేశారు ఎంపీ కేశినేని. అందుకే కొంతమంది తనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని, Vijayawada వెస్ట్ నుంచి శ్వేత పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోందన్నారు ఎంపీ కేశినేని నాని. నేను, నా కుటుంబ సభ్యులు ఎవ్వరూ పోటీ చేయరు. Vijayawada లో అవినీతికి పాల్పడితే సహించేది లేదన్నారు నాని.
మేము వచ్చాం, మేము ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే అయ్యాం, లేకపోతే ఇన్ఛార్జ్ అయ్యాం, మేము ఏలుకుంటాం, దోచుకుంటాం అంటే సహించే పనే లేదు. అంతగా తప్ప నా మీద వ్యతిరేక నేనేం అవినీతి చేయలే, నేనేమి ఎవరికి చీకటి సామ్రాజ్యంలో వ్యాపారంలో పార్ట్నర్ కాదు. నా మీద నాకు నాకు వాళ్ళకి ఎందుకు పడతాం? నేనేమైనా పార్ట్నర్నా? మీ దాంట్లో నేను వాటా అడిగానా? నేను అడగలేదు కదా. ఎందుకు పడదంటే వీడు ఒక కాపలా కుక్క Vijayawada పార్లమెంట్కి, వీడు తినడం మమ్మల్ని తిన్నీడు అంత తప్ప ఏం ఎజెండా లేదు ఇక్కడ, అంతేనా? వీడు దోచుకోడు, ఈ Vijayawada ని దోచుకోలేడు, వీడితో మాకు చావు, వీడు వీడు ఎంపీగా లేకపోతే మాకు హ్యాపీగా ఉంటుంది. వీడు అసలు ఈ తెలుగుదేశం పార్టీలోంచి పోతే మేము చక్కగా ఈ పార్టీని, ఈ బెజవాడిని ఇక్కడ జగ్గయ్యపేట నుంచి Vijayawada ఈస్ట్ వరకు అటు తిరువూరు వరకు దోసుకు తినొచ్చు అనేదే ఎజెండా.